నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు ఆయన ఇప్పుడు డ్రాగన్ షూటింగ్లో మంచి జోష్ మీద ఉన్నారు, దుమ్ములు లేపుతున్నారు, ఫ్యాన్స్ కూడా మంచి ఖుషీగా ఉన్నారు. NTR గారి లేటెస్ట్ ఫోటోలను చూసి ఆనందపడుతున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పే వార్త విని అది జరగచ్చు జరగకపోవచ్చు, కానీ ఇంకా ఆనందపడతారు. ఎందుకు నేను చెప్పే వార్త ఏంటి నేను చెప్పే వార్త ఏంటంటే హాలీవుడ్ వాళ్ళు హాలీవుడ్ వాళ్ళు వాల్ట్ డిస్నీ వాళ్ళు, తర్వాత మార్వెల్ సినిమాటిక్ వాళ్ళు, వీళ్ళు ఒక అవెంజర్స్ లాంటి సినిమాలు తీయాలనుకుంటున్నారు. వాళ్ళు మన ఇండియన్ హీరోస్లో కొంతమందిని ఎదుగుతున్నారు. ఇంతకీ వాళ్ళు ఎదుగుతున్న హీరో లిస్టులో NTR గారి పేరు కూడా ఉందంట. అది ఈరోజు న్యూస్. ఇంతకీ NTR గారి పేరు ఏంటి, ఇంతకీ వాళ్ళు NTR గారితో పాటు ఎవరెవరిని ఎదుగుతున్నారు, ఇంతకీ హాలీవుడ్లోకి NTR వెళ్ళడానికి ఛాన్స్ ఉందా, ఇవన్నీ నేను మీతో డిస్కస్ చేసుకుంటాను, డిస్కస్ చేస్తాను. చేసే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, కొంచెం చూడండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు గతంలో లాగుంటే హాలీవుడ్లోకి సరిపోకపోవచ్చు, కానీ NTR గారు ఇప్పుడు డ్రాగన్ లుక్తో ఉన్నారు, అద్భుతం, గడ్డంతో ఉన్న బ్రూస్లీ లాగా ఉన్నారు. ఈ డ్రాగన్ లుక్లో చూస్తే NTR గారు హాలీవుడ్ గేటి స్కైవుడ్ కూడా సెట్ అయిపోతారు, అంత అద్భుతంగా ఉన్నారు. ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి మార్వెల్ సినిమాటిక్ స్టూడియోస్ అని ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ మన యూనివర్సల్ సూపర్ హీరోస్కి సంబంధించి ముప్పై ఏడు సినిమాలు తీశారు రెండు వేల ఏడు నుంచి. వాళ్ళు వాల్ట్ డిస్నీతో కలిసి ఈ సినిమాలు తీస్తూ ఉంటారు. ఆ మాటకు వస్తే మార్వెల్ సినిమాటిక్ కూడా వాల్ట్ డిస్నీ వాళ్ళదే, సరే దాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు వీళ్ళ సినిమాలకి ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన డిమాండ్ ఉంది, వేల కోట్లు వచ్చేస్తాయి. వీళ్ళు అమెరికా వాళ్ళతో తీశారు, చైనా వాళ్ళతో తీశారు, ఆఫ్రికన్స్తో కూడా తీశారు సినిమాలు, అదే హాలీవుడ్లో. మరి ఇప్పుడు వాళ్ళకి మిగిలింది ఎవరు? మన ఇండియన్స్. మనం దగ్గర దగ్గర నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నాం. గట్టి కుదిరితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల కోట్ల బిజినెస్ కూడా హాలీవుడ్లకి మన ఇండియాలో జరుగుతుంది. అందుకని వాళ్ళు అనుకున్నారంట మార్వెల్ సినిమాటిక్ స్టూడియో వాళ్ళు, ఏమని, ఈ అవెంజర్స్లో, ఈ యూనివర్సల్ సూపర్ హీరోస్లో ఇండియా నుంచి కూడా మనం కొంతమందిని సూపర్ హీరోస్ని తీసుకుందాం. ఆ లిస్టులో ఫస్ట్ షారుఖ్ ఖాన్ గారు ఉన్నారంట గత ఐదేళ్ల నుంచి. అయితే ఇప్పుడు అతనికి వయసు అయిపోయింది, అతను పక్కన పెట్టారు. ఇప్పుడు ప్రభాస్ గారిని, అల్లు అర్జున్ గారిని, మన NTR గారిని కూడా ఆలోచిస్తున్నారంట.
వాళ్ళు కొంచెం మొగ్గు NTR గారి మీద చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండ్లో కొంచెం స్టైలిష్గా, కొంచెం షార్ట్గా ఇండియన్ లెక్క ఉన్న లుక్ మన NTR గారికే ఉన్నాయి. అందుకని ఈయన మీద కూడా వాళ్ళు కొంచెం దృష్టి సారించారంట. అంటే ఏం లేదు, ఒకవేళ ఈ రాబోయే రోజుల్లో యూనివర్సల్ సూపర్ హీరో సినిమా కానీ మన మార్వెల్ సినిమాటిక్ స్టూడియో నుంచి వస్తే అందులో NTR కూడా, మన NTR గారికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉందంట. They are consulting N T R friends and they are consulting N T R office. ఇది న్యూస్. మరి దానికి NTR గారు సమ్ముఖంగా ఉన్నారా లేరా, NTR గారు ఉన్నారా లేదా అనేది ఏం లేదు, అది ఒక అరగంట అయితే. ఇంకో మ్యాటర్, NTR గారికి మన ఇండియన్స్కి ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు క్యారెక్టర్ వాళ్ళు ఇవ్వాలనుకోవట్లా. ఇస్తే సినిమా మొత్తంలో వీళ్ళు కూడా ఒక సూపర్ హీరో లెక్క అనమాట. అలాంటి క్యారెక్టర్ ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారంట. ఎందుకంటే మరి వాళ్ళకి బిజినెస్ జరిగింది. ఇప్పుడు సినిమా మొత్తం ప్రపంచం అయిపోయింది కదబ్బా. పైగా NTR కూడా హాలీవుడ్లో ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు, బ్లాక్ పాంథర్ హీరో ఉన్నారు, అతని పేరు జానీ ఏదో మరి మనకు ఐడియా లేదు. అతను కూడా సూపర్ హీరోగా నటించారు మార్వెల్ సినిమాటిక్ స్టూడియోలో. ఇలా మన NTR కూడా నటిస్తే అందులో హాలీవుడ్లో కూడా వాళ్ళు NTR గారికి ప్రమోట్ చేస్తారు. ఇలా రకరకాల, పైగా జపాను, చైనా, మలేషియా, సింగపూర్, ఇలా మన ఆసియా కంట్రీస్లో కూడా NTR గారికి పేరు ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని NTR గారికి ఎక్కువ ఛాన్స్ ఉండే అవకాశం ఉందంట. అది ఫ్రెండ్స్, చ- చూద్దామండి. NTR గారు టాలీవుడ్ నుంచి, బాలీవుడ్ నుంచి హాలీవుడ్కి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఒక్క మాట చెప్పగలను, he is the man, he is the actor to fit anywhere, to speak any language. That's it. నమస్తే ఫ్రెండ్స్.